క్రైస్తవులు అవిశ్వాసులను పెళ్లి చేసుకోవచ్చా? ఇది సంఘంలో ఎక్కువగా అడిగే, అలాగే ఎక్కువగా తప్పుగా అర్థం చేసుకునే ప్రశ్నల్లో ఒకటి. కానీ బైబిల్ దీనిపై స్పష్టంగా చెబుతుంది. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మనకు ఇలా హెచ్చరిస్తుంది: మీరు అవిశ్వాసులతో సమానమైన కాడిలో కట్టబడకుడి. కాడి అంటే రెండు జీవాలను, రెండు దిశలను కలిపేది. కానీ ఇద్దరూ ఒకే ప్రభువును అనుసరించకపోతే ఎలా కలిసి నడవగలరు? ఇది ఎవరు గొప్పవారు, ఎవరు తక్కువవారు అనే విషయం కాదు. ఇది ఆత్మీయ ఏకత్వం గురించి. వివాహం కేవలం భావోద్వేగం, శారీరక సంబంధం కాదు. ఇది లోతైన ఆత్మీయ సంబంధం. మనం ఎవరినైనా పెళ్లి చేసుకుంటే మన భవిష్యత్తు, మన విలువలు, మన గమ్యం అంతా వారితో కలుస్తాయి. ఆమోసు 3 ఇలా ప్రశ్నిస్తుంది: ఒప్పుకోకుండా ఇద్దరూ కలిసి నడవగలరా? అవును, ప్రేమ శక్తివంతమైనది. కానీ విశ్వాసమే ఆ ప్రేమకు పునాది. బైబిల్ ఎప్పుడూ మనకు అవిశ్వాసులను ద్వేషించమని చెప్పదు. వారిని ప్రేమించమని, వారి కోసం ప్రార్థించమని చెబుతుంది. కానీ మన ఆత్మను, మన జీవన మార్గాన్ని, మన విశ్వాసాన్ని దూరం చేసే బంధంలో పడకుండా హెచ్చరిస్తుంది. అయితే క్రైస్తవుడు అవిశ్వాసిని పెళ్లి చేసుకోవచ్చా? లేదు. ఎందుకంటే విశ్వాసమే వివాహానికి బలమైన పునాది. కాబట్టి మీరు కూడా విశ్వాసం విషయంలో రాజీ పడకుండా ఉండాలి అనుకుంటే ఆమెన్ అని టైప్ చేయండి. మీ వివాహంలో దేవుడు సహాయం చేయునుగాక.